పెళ్లికి ముందు వ్యక్తిగత శారీరక సంబంధం సర్వసాధారణంగా మారిపోయిందని, సమాజంలో జరుగుతున్నవి న్యాయస్థానానికి తెలియకుండా ఉండవని మద్రాస్ హైకోర్టు మదురై ధర్మాసనం ఇప్పుడు వ్యాఖ్యానించింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనతో తొమ్మిదేళ్లు లైంగిక సంబంధం కొనసాగించి మోసం చేశాడని ఆరోపిస్తూ మాజీ ప్రియుడిపై ఓ యువతి పెట్టిన అత్యాచారం కేసు విచారణ సమయంలో మదురై ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. అయితే వివరాల్లోకి వెళ్తే, తిరునెల్వేలికి చెందిన దేవా విజయ్ అనే యువకుడిపై అతడితో కలిసి చదువుకున్న యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కాలేజీలో తాము ప్రేమించుకున్నామని, వివాహం చేసుకుంటానని మాట ఇవ్వడంతో శారీరక సంబంధం ఏర్పడిందని పేర్కొంది. తొమ్మిదేళ్లు తనతో శారీరక సంబంధం కొనసాగించి చివరకు పెళ్లి గురించి అడిగితే నిరాకరించాడని ఆమె ఆరోపించింది. అంతేకాదు, ఇద్దరు కులాలు వేరు వేరని, ఇంతటితో ఈ విషయం వదిలేయాలని బెదిరించాడని ఆరోపణ చేసింది. దీంతో పోలీసులు అత్యాచారం, మోసం తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీంతో ఈ కేసును రద్దు చేయాలని కోరుతూ మద్రాస్ హైకోర్టుకు విజయ్ ఆశ్రయించాడు. ఈ పిటిషన్పై మదురై ధర్మాసనం న్యాయమూర్తి జస్టిస్ పుగలేంది సోమవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంలో పిటిషనర్ తరపున లాయర్ వాదనలు వినిపిస్తూ తన క్లయింట్ ఎటువంటి నేరం చేయలేదని, పరస్పర అంగీకారంతో ఇరువురిని శారీరక సంబంధం కొనసాగించారని తెలిపాడు. ఇరువురు విడిపోయిన తర్వాత ఫిర్యాదు చేశారని, మొదట్లో మోసం చేశాడనడానికి ఎటువంటి ఆధారాలు లేవని ఆయన వాదించాడు. ఈ వాదనతో ఏకీభవించిన జస్టిస్ పుగలేంది కీలక వ్యాఖ్యలు చేశారు. సుదీర్ఘ కాలం శారీరక సంబంధం కొనసాగించినప్పటికీ వ్యతిరేకించకపోవడం ఇది ఇష్టంతోనే జరిగిందని సూచిస్తుంది. వివాహం చేసుకుంటానని చెప్పి మోసం చేశాడనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. సుదీర్ఘ కాలం పరస్పర సమ్మతితో శారీరకంగా సన్నిహితంగా ఉన్నప్పుడు విభేదాలు ఏర్పడితే క్రిమినల్ చట్టాలు వాడుకోవడం సరికాదు. వారి మధ్య సంబంధం ప్రేమతో ఏర్పడిందా, పెళ్లి కోసం ఎదురు చూశారా, కేవలం పరస్పర ఆనందం కోసమా అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. ఇలాంటి విషయాల్లో న్యాయస్థానం ఖచ్చితమైన నిర్ణయానికి రావడం సాధ్య అసాధ్యం అని జస్టిస్ పుగలేంది పేర్కొన్నారు. ఇటువంటి కేసు పెట్టడం న్యాయ ప్రక్రియ దుర్వినియోగంతో సమానమని భావిస్తూ దానిని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇది ఏ విధంగా మోసం కాదని, పెళ్లికి శారీరక సంబంధం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయాయని, విజయ్పై పెట్టిన కేసును కొట్టేస్తున్నామని స్పష్టం చేశారు.